సీఎం రేవంత్ రెడ్డి ఆదేశిస్తే నేను తక్షణమే రాజీనామాకు సిద్ధం. ఎమ్మెల్యే దానం సంచలన వ్యాఖ్యలు. ఇందిరమ్మ ఇళ్లపై మంత్రి పొంగులేటి కీలక ప్రకటన. పల్లెల్లోనే కాకుండా అర్బన్ ప్రాంతాల్లో కూడా ఇల్లు ఇస్తామంటూ హామీ. నేడు ఆర్థిక సమస్యలతో నిలిచిపోయిన అఖండ రెండు విడుదల. కొత్త రిలీజ్ డేట్ పై కొనసాగుతున్న ఉత్కంఠ. ఇండిగోలో తీవ్ర సంక్షోభం. ఐదు వందల యాభైకి పైగా విమానాలు రద్దు. టికెట్ ధరల మోతతో ప్రయాణికులపై పెనుభారం. నేడు మన్యం జిల్లాలో పర్యటించిన ఏపీ సీఎం టీచర్ల బాధ్యత మాది, విద్యార్థుల బాధ్యత టీచర్లది అంటూ స్పష్టం. వైఎస్ జగన్ ను కలిసిన భవానీపురం బాధితులు, బాధితులకు తగిన న్యాయం జరిగేలా చూస్తానని వైఎస్ జగన్ హామీ. రాష్ట్రంలోని టీచర్ల బాధ్యత తమదని, విద్యార్థుల బాధ్యత టీచర్లదని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. మన్యం జిల్లాలో మెగా పీటీఎం మూడు పాయింట్ ఓ కార్యక్రమంలో సీఎం ప్రసంగిస్తూ ఏజెన్సీ ప్రాంతం డెవలప్ చేస్తే ప్రపంచానికి ఆదర్శ నమూనాగా మారుతుందన్నారు. ఇక్కడి స్వచ్ఛమైన ప్రేమ, అభిమానాలు ఎక్కడా దొరకవన్నారు. విద్యార్థులు మీటింగును పర్ఫెక్ట్ గా చేయడం బాగా అనిపించిందన్నారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విద్యార్థులకు అభినందనలను తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో మొదటి మెగా పీటీఎం శ్రీకారం చుట్టామన్నారు. జులైలో రెండు కోట్ల మందితో రెండో మీటింగ్ పెట్టి గిన్నీస్ రికార్డు సాధించామన్నారు.
చాలా సమస్యలు వచ్చాయి. విద్యా వ్యవస్థను అస్తవ్యస్తం చేశారు. లక్షల మంది విద్యార్థులు జీవితాలతో ఆడుకున్నారు. చాలా బకాయిలు పెట్టిపోయారు. మీరు చూస్తే కోట్ల రూపాయలు ఆరు వేల ఐదు వందల కోట్లు ఒక్క విద్యాశాఖలో బకాయిలు పెట్టడం, డబ్బులు ఎగ్గొట్టడం, ఇష్టానుసారంగా పోస్టింగ్స్ ఇవ్వకుండా పోవడం చాలా చేశారు.
ప్రభుత్వ పాఠశాలలు అంటే కొంతమందికి చిన్న చూపు చిన్న చూపు ఉంది.
ఆ మైండ్ సెట్ మార్చాల్సిన బాధ్యత ఒక విద్యాశాఖ మార్చులుగా నా పైన ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే కిందికి వస్తున్నప్పుడు ఆయన అడిగారు, భారతదేశంలో Andhra model of education number one ఎప్పటికల్లా మీరు చేస్తారని. నాకు తెలుసు ఆయనకు హామీ ఇస్తే మళ్ళీ ఆ రోజు నుంచి నన్ను పరిగెత్తిస్తాడు అది. అందుకే ఒక సంవత్సరం ఎక్కువ తీసుకుందని, సార్ ఇరవై ఇరవై తొమ్మిది కల్లా నేను నంబర్ వన్ చేసే బాధ్యత తీసుకుంటాను. సీరియస్గా నా వైపు చూశాడు ఆయన. మీరు చప్పట్లు కొడుతున్నారు, ఆయన కొట్టలేదు. ఆయన నా వైపు సీరియస్గా చూసుకుని, ఒక పక్కన IT శాఖ మార్చులు మీరే, విద్యాశాఖ మార్చులు మీరే, బాధ్యత మీ పైన ఉంది. టెక్నాలజీతో జోడించి మెరుగైన విద్య అందించండి. కేవలం రెండే రెండు సంవత్సరాలు ఇస్తున్నా ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ భారతదేశంలోనే నంబర్ వన్ చేయండి అనే ఆదేశాలు ఆయన ఈరోజు నాకు జారీ చేశారు. ఆ ఆదేశాలు తప్పనిసరిగా మేము స్వీకరిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ భారతదేశంలోనే నంబర్ వన్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను హామీ ఇస్తూ,
చేశారు.
నంబర్ వన్ ఎడ్యుకేషన్ తీసుకుంటాం.
మీ లైబ్రరీని వారు చెప్తా ఉంటున్నారు. మీ
మీరే, బాధ్యత మీ పైన ఉంది. టెక్నాలజీతో జోడించి మెరుగైన విద్య అందించండి. కేవలం రెండే రెండు సంవత్సరాలు ఇస్తున్నా ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ భారతదేశంలోనే నంబర్ వన్ చేయండి అనే ఆదేశాలు ఆయన ఈరోజు నాకు జారీ చేశారు. ఆ ఆదేశాలు తప్పనిసరిగా మేము స్వీకరిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ భారతదేశంలోనే నంబర్ వన్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను హామీ ఇస్తూ.
తల్లిదండ్రుల తర్వాత విద్యార్థుల జీవితాల్లో ఉపాధ్యాయులకు గొప్ప స్థానం ఉంటుందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. చిలకలూరిపేటలోని శ్రీ శారదా జిల్లా పరిషత్లో జరిగిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనంలో ఆయన మాట్లాడారు. మంత్రి నారా లోకేష్ ప్రారంభించిన పేరెంట్స్ టీచర్ మీటింగ్ కీలకమైందన్నారు. విద్యార్థులు పాఠశాలలో ఏం చేస్తున్నారు తెలుసుకోవడానికి తల్లిదండ్రుల భాగస్వామ్యం ఎంతో అవసరమని తెలిపారు. అందుకు నారా లోకేష్ తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా అభినందించారు.
ఇబ్బంది పడతా ఉంటే మన మాతృభాష నేర్చు. అందుకే నేను నా సైడ్ నుంచి మీ కంప్లీట్ మీ లైబ్రరీని, నేను ఈ స్కూల్ని నడిపితే ఎలా ఉంటుందో అలాంటి లైబ్రరీ మీకు నేను మంచి పుస్తకాలు పంపిస్తాను మీకు. అది ఇంగ్లీషు, అలాగే మీకు మూడు భాష.
న్యాయం చేయాలి.
నిజంగా నేను స్కూల్లో ఉంటే నాకు ఎవరన్నా లీడర్స్ ఎలా ఉండాలి నేను ఊహించుకున్నాను చిన్నప్పుడు. సో నేను నేను మీకోసం అలా అవ్వాలని నేను ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నాను, ఇంకేం అవ్వలేదు. సో అందుకే నేను నా సాయశక్తులో కనీసం మీకు టాయిలెట్స్ సరిగ్గా ఉండాలి, ప్లే గ్రౌండ్ సరిగ్గా ఉండాలి, తాగడానికి నీళ్లు ఉండాలి, మీరు ఆడుకోవడానికి ఏదన్నా ఇవ్వ ఇవ్వగలిగి సు పరిసరాలు శుభ్రంగా ఉండాలి. ఇవన్నీ బాగున్నప్పుడు మీరు ఎడ్యుకేషన్ బాగా చేసుకుంటారు, మీకు చెప్పక్కర్లా. నేనేం నమ్ముతానంటే పెద్దవాళ్ళకంటే కూడా.
vijayawada భవానీపురం ప్రాంతంలో నలభై రెండు ఫ్లాట్ల కూల్చివేతకు గురైన బాధితులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ పయనమవుతున్న జగన్ను కలిసిన బాధితులు తమ ఇళ్లను కూల్చివేయడం వల్ల రోడ్డున పడ్డ తమ గోడును కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఆయన ముందు వెళ్లబోసుకున్నారు. తమకు న్యాయం చేయాలని, అండగా నిలబడాలని వారు జగన్ను వేడుకున్నారు. ఇందుకు స్పందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధితులకు తగిన న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు.
మా బాధలు అర్థం చేసుకున్నానా? అర్థం చేసుకోండి, మా బాధలు అర్థం చేసుకున్నానా? మా బాధలు అర్థం చేసుకోండి జగనన్నా.
రాష్ట్రంలోని ప్రజలందరికీ నాణ్యమైన వైద్యాన్ని అందించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న యూనివర్సల్ హెల్త్ పాలసీ అమలుకు తొలి అడుగు పడింది. పేద ధనిక అనే తేడా లేకుండా ప్రతి కుటుంబానికి ఆరోగ్య భరోసా కల్పించే ఈ పథకం కింద ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ఎన్టీఆర్ వైద్య సేవ ఏబీ పిఎంజేఏవై పథకాన్ని హైబ్రిడ్ మోడల్లో అమలు చేయడానికి టెండర్లను ఆహ్వానించింది.